హాయ్ అండి అందరికీ. నేనైతే pakode చేస్తున్నా మా చిట్టి తల్లి కోసం. చూడండి, ఆనియన్స్ మంచిగా పొట్టు తీసి పెట్టుకున్నా,
చేయి కూడా కోసుకుంది.
చేయి కోసుకొని. మీరందరూ ఏమేం చేస్తారు సాయంత్రం snacks? చాలా రోజులు అవుతుంది చేయక, అందుకనే చేస్తున్నా అండి. మామూలుగా రోజు జ్యూస్లు అవుతున్నాయి ఏమో, ఈరోజు చేద్దాము చాలా రోజుల నుంచి ఏం లేవు ఏం లేవు అని అంటుంది, అందుకని ఈరోజు చేస్తున్నా. ఓకేనా చిట్టి, తింటావా మరి?
ఉమ్, తింటా.
ఓకే అండి, ఇవన్నీ కోసాక చూపిస్తాను.
ఇప్పుడైతే
ఆనియన్స్ అయితే కట్ చేసిన అండి. ఎయ్ ఒక మూడు స్పూన్లు అయితే ఉప్పేసిన, చిన్నగా ఉంది స్పూను. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి మంచిగా.
పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాం.
ఇట్లా కలిపి ఉప్పు కలిపి ఆడబెట్టుకోవాలి. మంచిగా ధనియాలు ఉంటే క్రష్ చేసి వేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఇప్పుడు ధనియాలు లేవు. మసాలా వేస్తా కొంచెం, మసాలా కూడా ఏమో, అల్లం పేస్ట్, కొంచెం కరివేపాకు. ధనియాలు క్రష్ చేసే బదులు అవి లేవు కాబట్టి మసాలా వేసుకుంటున్నా కొంచెం టేస్ట్ కోసం. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కడిగేసిన చూడండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి ఉల్లిగడ్డలు. కారం అయితే ఇంక వేయలేదండి, పచ్చిమిర్చి కారం వేసి పచ్చిమిర్చి వేసిన కదా, పుట్టి కారం అయితే ఏమి వేయలేదు. కొంచెం కార్న్ఫ్లోరు, ఒక Table spoon cornflour cornflour
ఏంటిది? corn car car four <laughs> అన్నీ రాలేదు. మొక్కజొన్న పిండి, కార్న్ ఫ్లోర్,
ఒక పెద్ద స్పూను బియ్యం పిండి కొంచెం వేస్తున్నా,
శనగపిండి మరి.
వేస్తా, ఇవి పట్టినాక వేస్తా. క్రిస్పీ కోసం, మంచి క్రిస్పీగా ఉంటాయి అన్నట్టు. గిత్త కారం వేసినండి కొంచెం, హాఫ్ స్పూను.
శనగపిండి
కొంచెం అయితే శనగపిండి వేసామండి. ఇప్పుడు జల్లడ పట్టుకుందాం. ఇలా జల్లడ పట్టాలండి అంతా.
చూడండి, కలుపుతున్నా.
వాటర్ పోయావా?
వాటర్ అయితే ఇంకా కలపలేదు, ఇది చూసి కలుపుదాం.
సరే.
ఈ ఉల్లిగడ్డలో ఉప్పు వేసి కలిపినాం కదా, ఆ నీరుతోటే కలుస్తుంది.
ఉమ్,
ఒకవేళ తక్కువ అయితే వాటర్ పోసుకోవాలి.
ఉమ్, ఓకే. ఉమ్,
ఒక్క చుక్క కొంచెం తడుపుకుంటున్నా అండి చెయ్యి, మంచిగా కలిసింది. రెండు తీర్లకు కలుపుకోవచ్చు. లూజ్ పకోడీ అంటే కొంచెం జోరుగా కలిపి మెత్తడి పకోడీ చేసుకోవచ్చు. మనదైతే క్రిస్పీగా ఉంటుంది. ఏమొద్దు, కాలుతున్నాయి.
పోయిపోతమ్మా.
పోయి పోచమ్మ
ఎయ్యి మమ్మీ, ఈ ఎండాకాలం ఈ ఎందుకు మమ్మీ చెప్పు, డాడీని తెమ్మనొచ్చుగా.
బయటనా అది వేడి వేడిగా ఇల్లు ఇంటికాడి అయితే ఇంట్లోనే చేసుకొని తినాలి.
ఉమ్,
బయటి అయితే ఆయిల్ కాలి కాలే ఉంటుంది, అది తినొద్దు. ఇవి కూడా చాలా రోజులు అవుతుంది, నువ్వు అడుగుతున్నావు అని చేసిన అంతే. జ్యూస్లే ఎక్కువ.
ఉమ్హు.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా గోల్డ్ కలర్ వేయించుకోవాలి. ఓకే అండి, ఏగినాయి, మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాయి
కెమెరాలు ఇట్లా కనిపిస్తున్నాయండి, మంచిగానే ఉన్నాయి.
మాడినట్ట. చూడండి ఎగిపోయినాయి. ఓకే అండి, చూడండి రెడీ అయిపోయినాయి క్రిస్పీ క్రిస్పీ పకోడీ.